ఆంధ్రప్రదేశ్ వరద ప్రాంతాల్లో ఈ నెల కరెంటు బిల్లులు వస్తాయని వసూలుపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన చేయడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో కరెంటు బిల్లుల్ని వాయిదా వేస్తున్నట్లు తెలిపారు ఆయన. వరదల్లో పాడైపోయిన వాటి మరమ్మతులకు రేట్లను ప్రభుత్వమే ఖరారు చేయాలని, ఎవరికి ఇష్టం వచ్చిన రేట్లు వాళ్ళు డిమాండ్ చేసి ప్రజలను దోచుకోకుండా చూడాలని కూడా సీఎం ప్రకటించడం జరిగింది. అలాగే వరదల్లో నష్టపోయిన వాహనాల రిపేర్లు, ఎలక్ట్రికల్ పరికరాల రిపేర్లు, గ్యాస్ స్టవ్ల రిపేర్లు ఇలాంటివి ఏ రిపేరుకు అయినా ఒక రేటును ప్రభుత్వం నిర్ణయిస్తుందని చెప్పారు. ఆన్లైన్లో ఇటువంటి సేవలు అందుతాయని ఎదురు చూస్తున్నట్లు కూడా మాట్లాడుతున్నామని చెప్పారు చంద్రబాబు. వరద ప్రభావిత ప్రాంతాల్లో నీటి సరఫరాను పునరుద్ధరించాలని, పారిశుద్ధ్య పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పుకొచ్చారు. అగ్నిమాపక యంత్రాల సహాయంతో ఇప్పటి వరకు ఐదు వేల ఇళ్లను శుభ్రం చేయగలిగామని, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అగ్నిమాపక యంత్రాలను తెప్పిస్తున్నట్లు కూడా చెప్పారు. ఇక కొన్ని ప్రాంతాల్లో వరద నీరు నిల్వ ఉన్నాయని, అవి తప్పితే ఇప్పటి వరకు యుద్ధ ప్రాతిపదికన చాలా ప్రాంతాల్లో విద్యుత్తును పునరుద్ధరించామని చెప్పారు. అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని, అవసరమైన చోట ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్నామని చెప్పారు. నేటి నుంచి మూడు రోజుల పాటు రోజుకు ఎనభై వేల మందికి చొప్పున నూడిల్స్ ప్యాకెట్స్, ఆరు యాపిల్స్, ఆరు బిస్కెట్ ప్యాకెట్లు, పాలు, వాటర్ బాటిళ్లు అందిస్తామని, అలాగే చౌకగా కూరగాయలు కూడా అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. వరద బాధితులకు కూరగాయలన్నీ కూడా రెండు, ఐదు, పది రూపాయలకే అందిస్తున్నామన్నారు. ఒక్కో ఇంటికి ఇరవై ఐదు కిలోల బియ్యం, లీటర్ పామాయిల్, కిలో కందిపప్పు కిట్లను అందిస్తున్నామన్నారు. ఇక వరద బాధితుల అవసరాలు తీర్చేందుకు కృషి చేస్తున్నామని కూడా తెలియచేయడం జరిగింది. ఇరవైకి పైగా సెల్ ఫోన్ టవర్లను పునరుద్ధరణ చర్యలు తీసుకున్నామని చెప్పారు. పారిశుద్ధ్యం, వైద్య శిబిరాలు, సాధారణ స్థితిపైన ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నామని చంద్రబాబు తెలిపారు.
ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. ఆయన అనుకున్నదే రైట్ అని మనల్ని నమ్మిస్తాడు, మెస్పరిజం చేయడం, అదే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను, మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించానంట. Can you tell? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు కూడా వినేవాళ్ళకి మీకు ఏమన్నా ఉందా? అలాంటి వ్యక్తులను సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందని అడుగుతున్నా.
అంటే దానికి మీరు మనం స్పందించాలి.
ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాలా? కాదు, కాదు. బుడమేరు నది అది ఒక వాగు, అది ఒక డ్రైను. డ్రైనుకు నదికి డిఫరెన్స్ తెలియని వాటిని ఏమంటాం ఇంకా? అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు. దానికి గేట్లు ఎత్తేసామంట, దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట. మా ఇల్లు అవతల సైడ్ ఉంటుంది, బుడమేరు యువతల సైడ్ ఉంటుంది. అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో. నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని. నేను మాట్లాడితే మీరేమనుకుంటారండి? కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే, రెండు నదులు చేసేస్తే, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి? స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు. సాయంత్రం అయితే గల్లాపేట తిరిగి వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు. ఈరోజు కలెక్షన్ ఎంత అని. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు ఎట్లా చేస్తారు? ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ఆ రోజులు అయిపోయినాయి. మొన్నటి వరకు మోసాలు చేశారు, కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. నాకు పని లేకుండా తిరుగుతున్నా, ఈయనకి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఏమంటారు? వెళ్ళాడా? రేపు వెళ్తున్నాడా? పోస్ట్పోన్ చేయలేదా? కాబట్టి ఆయనకి పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్కి పోతున్నాడు. మనందరికి పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు, నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నా.